విశ్వాసం లేకపోతే ఆయన దగ్గరికి వచ్చినా కార్యాలు జరగవు. విశ్వాసం లేనప్పుడు దేవుడు కూడా కార్యం చేయలేవాడు. చాలామంది రోగుల విషయంలో, చాలామంది బలహీనుల విషయంలో దేవుడు స్వస్థత కార్యాలు జరిగించానన్నాడు. ఇదిగో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే, నీ విశ్వాసమే అని మాట్లాడతాడు ప్రభు. అంటే దాని అర్థం ఏంటంటే నీకు విశ్వాసం లేకపోతే ఆ కార్యం జరగదు అని చెప్తున్నాడు. దేవుని దగ్గరికి రావడం మాత్రమే కాదు, దేవుని దగ్గర తగ్గించుకోవడం మాత్రమే కాదు, విశ్వాసం కూడా ఉండాలి. ఎంతటి గడ్డు సమస్య అయినా సరే, ఎంతటి భయంకరమైన బాధ అయినా సరే, కష్టమైనా సరే, దేవుడు దీని విషయంలో తప్పకుండా కార్యము జరిగిస్తాడు అనే విశ్వాసం ఉండాలి. అతనుకున్న ఆ కుష్ఠరోగం విషయంలో తనకున్న విశ్వాసం ఏంటంటే తప్పకుండా యేసయ్య నన్ను బాగు చేయగలడు. అందుకే అంటున్నాడు, నీవు నన్ను శుద్ధునిగా చేయగలవు అని చెప్తున్నాడు. దానిలో ఏం కనపడతా ఉందనంటే విశ్వాసం కనపడతా ఉంది.